ఈ రోజు 2వ తేదీ 6వ నెల 2024న రిటర్నింగ్ అధికారి 99 వినుకొండ అసెంబ్లీ నియోజకవర్గం అధ్యక్షతన political party contestant candidate independent మరియు చీఫ్ ఏజెంట్ల సమక్షంలో 4వ తేదీ 2024న జేఎన్టీయూకే కాకాని గ్రామము నరసరావుపేట నందు జరుగు కౌంటింగ్ ప్రక్రియ గురించి మరియు ఈ క్రింది అంశాల మీద మీటింగ్ నిర్వహించడమైనది. లా అండ్ ఆర్డర్ విఆర్ఓలు గ్రామాలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలి. కౌంటింగ్ ప్రక్రియ తర్వాత ఎటువంటి ఊరేగింపులు సంబరాలు చేసుకోకూడదు. వదంతులు రాకుండా చూసుకోవాలి. శాంతి భద్రతలకు భంగం కలిగించే వారిని బైండ్ ఓవర్ చేయడం మరియు బైండ్ ఓవర్ ఉల్లంఘించిన వారి పట్ల తదుపరి చర్యలు తీసుకోవడం, 144 సెక్షన్ కఠినంగా అమలు చేయడం, టపాసులు ఎక్కడ అమ్మకాలు జరగకుండా చూడాలి. ఈ సమావేశం నందు రిటర్నింగ్ అధికారి 99 వినుకొండ ఏసీ తహసీల్దార్ వినుకొండ 5 మండలంలో డిప్యూటీ తహసీల్దార్లు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారు, డిఎస్పీ, సిఐలు వినుకొండ నియోజకవర్గం పాల్గొనడం జరిగింది.
కోర్టు వాయిదాలకు అటెండ్ అవ్వాలి. అది అందరికీ మన నోటీసు సర్వ్ చేయాల్సింది అదంతా కూడా అందరికీ తెలుసు కాబట్టి ఇది మిగతా వ్యవహారాలు ఎలా ఉన్నా కూడా law and order point of వ్యూలో మీరు ఇది గ్రౌండ్ లెవెల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ పైన ఉంది. తర్వాత వాళ్ళందరూ వస్తారు, మీ చుట్టే తిరుగుతూ ఉంటారు, అన్న కాపాడండి అన్న, మా అబ్బాయి లేడన్న కేసులు అది ఇది అని ఇవన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి ఏ పార్టీ వచ్చినా సరే నెక్స్ట్ పార్టీ జోలికి అంతకుముందు విలేజ్లో ఒక్కొక్కడు ఒక్కొక్కడి మీద రైవలరీ ఉంటుంది కదా, అది ఇదే అదునుగా చూసుకొని ఆ రోజు ఆ నెక్స్ట్ డేను దాడులు చేసే అవకాశం ఉంది కాబట్టి జరగకుండా చూడాలని ఇప్పుడు ఎలక్షన్ ముందు అందరూ కూడా మీటింగ్ పెట్టుకొని చెప్పారు, గొడవ పడద్దు ఎలక్షన్ రోజున ఎలా పెట్టుకున్నారు, ఎలక్షన్ తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా అందరూ మీటింగ్ పెట్టుకుని ఒక జోలికి ఒకరు వెళ్ళకూడదు. ఇంకోటి హామీ ఇస్తున్నాం, మీరు ఫోన్ కాల్ చేయండి, డెఫినెట్గా ఎలక్షన్ రోజు ఎలా అటెండ్ అయ్యామో తప్పనిసరిగా అలా అటెండ్ అవుతాం, గొడవ జరగకుండా చూస్తాం. ఆల్రెడీ విలేజ్లో ఇన్ఫార్మర్స్ కూడా పెట్టుకున్నాం. ముఖ్యంగా గమనించాల్సింది విలేజ్లో కూడా పోలింగ్ బూత్ దగ్గర ఉన్న కెమెరాలు విలేజ్ సెంటర్లో పెట్టాం. అదేవిధంగా టౌన్ అంతా కూడా 100 సీసీ కెమెరాలు ఉన్నాయి. ఎక్కడ దొరికినా కూడా మేడం గారు ఈ సీసీ ఫుటేజ్లో ఉన్నటువంటి ముద్దాయిలు మొత్తం రిమాండ్ అవ్వాల్సిందే. మనం జనరల్గా ఏం చేస్తాం, 10 మంది ముద్దాయిలు ఇస్తారు, మరి కొంతమంది అంటాం. ఆ మరి కొంతమంది ఎవరో ఎతకడానికి ఐఓలు అందరూ కూర్చొని రిపోర్టర్స్ దగ్గర తెప్పించుకుంటున్నారు, వాళ్ళ కానిస్టేబుల్ తీసుంటారు చూసారు, అలాంటివి తెప్పించుకుంటారు. అన్నీ తీసి ప్రతి ఒక్కరిని కూడా అందులో 50 మంది కనిపిస్తే 50వ పర్సన్ కూడా రిమాండ్ వెళ్ళాల్సిందే 307లో 326 కింద. సో ఇంత పరిస్థితి ఉంది కాబట్టి అలాంటి పరిస్థితి మన టౌన్కి రాకుండా అదేవిధంగా మన మండల పరిధికి రాకుండా చూసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you so much.